మన జీవితంలో కొన్ని కొన్ని అలవాట్లు ఉంటాయండి, అస్సలు మానుకోలేం, చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. మీరు కూడా అలానే అన్నారు. అలాంటి బ్యాడ్ హ్యాబిట్స్లో ఒకటి కొన్ని అడిక్షన్స్ ఉంటాయి మనకు, లైక్ ఆల్కహాల్ అడిక్షన్, టీవీ ఎక్కువ చూడడం, మొబైల్ ఎక్కువ చూడడము, లేదా ఎప్పుడు ఇతరుల గురించి గాసిపింగ్ చేయడము, ఇలాంటివన్నీ కూడా చెడు అలవాట్లే అండి. ఇవే కాకుండా మనుషులందరికీ ఉన్న ఒక బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటి అంటే నెగటివ్ థింకింగ్. ఏదైనా కూడా ఒక్క క్షణం మనము ఒకటి ఏదైనా తలుచుకోగానే ఫస్ట్ నెగిటివ్ వెళ్తుంది, ఆ తర్వాత మళ్ళీ మనం మంచి ఆలోచిస్తాం. ఎస్, పెద్దలు అన్నారండి కీడెంచి మేలెంచమని. అలా మనం ఎవరము ఆలోచించట్లేదు. మనము చూడడము వెతకడము నెగిటివ్లోనే ఉంటుంది. వాళ్ళు ఏమన్నారు, కీడు ఫస్ట్ ఆబ్స్టకల్స్ చూసి మళ్ళీ పాజిటివ్ చూడండి అంటే మనల్ని మొత్తం అన్నిటినీ ప్రిపేర్ అవ్వండి అన్నట్లు పెద్దలు చెప్తున్నారు. కానీ మనం ఎలాంటి అలవాట్లకి గురైపోతున్నాము అంటే కంప్లీట్గా వ్యసనాలు, కంప్లీట్గా నెగటివ్ థింకింగ్. ఈ మధ్య కాలంలో మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరు ఒక రోజులో more than one hour mobile చూస్తున్నారు, టైం వేస్ట్ చేస్తున్నారు, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తూ, యూట్యూబ్ షార్ట్స్ చూస్తూ. అంటే మనకు పనికొచ్చే పాజిటివ్ ఇన్ఫర్మేషన్ చూస్తే నేను తప్పనట్లేదు, కానీ గంటల తరబడి మనము ఫుల్ వైరల్ అవుతున్న వీడియోస్ చూస్తుంటాం. ఈ మధ్య కాలంలో ఫుల్గా వైరల్ అవుతున్న వీడియోస్ నేను చూశానండి. చూద్దాం, Law of Attraction సబ్జెక్టు మేనిఫెస్టేషన్లో ఎన్ని వ్యూస్ వస్తున్నాయి అందరికీ, అదే నెగిటివ్ వీడియోస్కి ఎన్ని వీడియోస్ వస్తున్నాయి అనేది నేను ఒకటి ఒక లాస్ట్ వన్ వీక్ చూశానండి. మోస్ట్ టాప్ మోస్ట్ ఉన్న కంటెంట్ ఏంటంటే ఒకటి అఘోరి శ్రీహర్షిని, ఇంకొకటి శ్రీ హర్షిని ఆర్ వర్షిని, ఓకే, రెండవది వచ్చేసి అలేఖ్య చిట్టి పికిల్స్ది. ఇవి రెండు వైరల్ అవుతున్నాయి. ఇది ఇందులో మీకు పనికొచ్చే కంటెంట్ ఏదైనా ఉందా? దీన్నే నెగిటివ్ థింకింగ్ అండి. మనకు లేదు, మనం ఆలోచించట్లేదు, కానీ మనం అలాంటి కంటెంట్ వైపుకే వెళ్తూ ఉన్నాం. So that is called bad habits. So ఈ బ్యాడ్ హ్యాబిట్స్ని, ఈ నెగిటివ్గా ఆలోచించే పద్ధతిని, విధానాన్ని మనం మార్చుకోవాలి అనుకుంటే ఒక చిన్న కథ చెప్తున్నానండి. సో చాలా సింపుల్. సో ఒక ఇంట్లో ఒక హస్బెండ్ అండ్ వైఫ్, వాళ్ళ బాబు ఉన్నారు. వాళ్ళ బాబు బాగా చెడు అలవాట్లకి, ఇలా ఎక్కువ టైం మొబైల్ చూడడానికి, స్కూల్ మీద ఇంట్రెస్ట్ చూపించేవాడు కాదు, ఎడ్యుకేషన్ మీద ఇంట్రెస్ట్ చూపించేవాడు కాదు. వాళ్ళ పేరెంట్స్ ఎంత చెప్పినా కూడా ఆ లైట్ తీసుకొని తనందుకు తను మొబైల్లో చూసుకుంటూ వ్యసనాలకి, ఫ్రెండ్స్తో ఎక్కువ గడపడం స్టార్ట్ చేశాడు. కొన్ని రోజుల తర్వాత ఎగ్జామ్స్ వచ్చాయి. ఇతను ఏదైనా చదివింటే కదా మనకి ఏదైనా ఎగ్జామ్స్లో రాయడానికి. సో ఎగ్జామ్స్ వచ్చేసాయి, ఎగ్జామ్స్ రాసేసాడు. తనతో పాటు ఉన్న స్నేహితులు అందరూ కూడా పాస్ అయిపోయి నెక్స్ట్ క్లాస్కి వెళ్ళిపోయారు. కానీ ఇతను మాత్రం సేమ్ క్లాస్లోనే ఉండిపోయాడు. ఎందుకు? పేరెంట్స్ చెప్పినప్పుడు వినలేదు, మొబైల్కి అలవాటు పడ్డము, ఫ్రెండ్స్తో తిరగడము, ఎక్కువ టైము మనకి ఏదైతే డోపమిన్ అంటే సంతోషాన్ని కలిగిస్తుందో దాని మీద ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ గంటలు గంటలు మనం గడిపేయడం, వీటినే మనము over thinking, negative thinking, bad habits అంటాం. ఇలా ఆ అబ్బాయికి ఉండడం వల్ల ఆ అబ్బాయి పాస్ అవ్వలేదు. ఇంకా అందరు కూడా తక్కువ చూడడం చూసారండి.
సో అతనిలో కాన్ఫిడెన్స్ వెళ్ళిపోయింది. వాళ్ళ నాన్న వచ్చేసి ఏం పర్లేదు, నువ్వు చెయ్యగలవు, ఇంకా నీకు ఒక కాన్ఫిడెన్స్ అనేది ఉంది అన్న విషయానికి కలిగించడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. కానీ తనకున్న వ్యసనాలతోనూ తనకున్న నెగిటివ్ థింకింగ్తో ఆ అబ్బాయి బయటికి రాలేకపోతున్నాడు. సో అలాంటప్పుడు వాళ్ళ నాన్న వచ్చేసి, నువ్వు నేను చెప్పిన ఒక వ్యక్తిని కలిసేసిరా, అతను నీకు చాలా హెల్ప్ చేస్తారు అనేసి ఒక లొకేషన్, ఒక అడ్రస్ ఇచ్చి ఆ అబ్బాయిని అయితే పంపిస్తాడండి. ఆ అబ్బాయిని పంపించాడు. ఆ అబ్బాయి ఆ లొకేషన్ దగ్గరికి వెళ్ళాడు. అది తీరా చూస్తే ఒక ఆ ఊరి బయట ఉన్న ఒక చిన్న అడవి. ఆ అడవిలో ఒక చిన్న అంటే అందమైన ఒక బ్యూటిఫుల్ హట్ కొట్టం ఆ దాంట్లో ఉన్నారండి. ఇతను వెళ్ళి ఆ అతను ఒక ముసలి ఆయన ఉన్నాడు అక్కడ. ఆ ముసలి ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయన ఇల్లుని ఆయన రిపేర్ చేసుకుంటూ ఉన్నాడు, వుడ్ వర్క్ చేసుకుంటూ ఉన్నాడు, చెక్కనంతా కూడా సరి చేసుకుంటూ కనిపించాడు. ఈ అబ్బాయి అతని దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, మా నాన్నగారిని నీ దగ్గరికి పంపించారు, నాకు చాలా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, నేను నెగటివ్ థింకింగ్ నుంచి బయటికి రాలేకపోతున్నాను, అండ్ పైగా నేను దేనికి పనికిరానండి, నేను ఎగ్జామ్లో కూడా ఫెయిల్ అయ్యాను, మీరే నాకు సొల్యూషన్ చెప్తారని మా నాన్న పంపించారు, మీరు దయచేసి నాకు సొల్యూషన్ చెప్పండి అని ఆ ముసలాయన దగ్గర అడుగుతాడు ఈ చిన్న అబ్బాయి. అడగగానే అబ్బాయి అతని ముసలాయన ఏమీ రెస్పాండ్ చేయడండి, ఆయన చెక్క పట్టుకొని ఇలా కొడుతూ ఉంటాడు. సో అది చేసుకుంటూ ఆ పని చేసుకుంటూనే వెళ్తాడు. నెక్స్ట్ డే మళ్ళీ ఈ అబ్బాయి కూడా సైలెంట్ గా చూసి వెళ్ళిపోతాడు. తర్వాత మళ్ళా నెక్స్ట్ డే కూడా వస్తాడు. నెక్స్ట్ డే కూడా ఆ ముసలాయన ఒక చెక్కని భూమిలో ఇట్లా కొడుతూ ఉంటాడండి. అలానే కొడుతుంటాడు. డే వన్ కూడా అదే చేశాడు, డే టూ కూడా అదే చేస్తున్నాడు. కొద్దిగా అది లూజ్గా ఉంటే దాన్ని సరి చేస్తూ ఉన్నాడు. ఈ అబ్బాయి మళ్ళీ తిరిగి ఆ ముసలాయన దగ్గరకు వచ్చి సేమ్ నిన్న రిపీట్ చేసినదే రిపీట్ చేస్తాడు. కానీ ముసలాయన మాత్రం ఎటువంటి చలనం కూడా చెయ్యడు, అలానే ఉండిపోతాడు, కామ్గా ఉంటాడు, అసలు రెస్పాండే చెయ్యడు ఆ అబ్బాయికి. ఈ అబ్బాయి వారం రోజులు అంటే ఏడు రోజులు ప్రతిరోజు తన ముసలాయన దగ్గరికి వెళ్ళి, మా నాన్న చెప్పారు మీరు నాకు సహాయపడతారు, నాకు చెడు అలవాట్లు, వ్యసనాలు, over thinking, negative thinking habits ఉన్నాయి, నేను ఎలా మార్చుకోగలను, నేను నిజంగా సక్సెస్ఫుల్ అవ్వనా అని ప్రశ్న అడుగుతూనే ఉన్నాడు. ఎనిమిదో రోజు వచ్చాడు. ఆ అబ్బాయి విసిగిపోయాడు. ఆ ముసలాయన దగ్గర ఆ ముసలాయన మళ్ళీ అది కొడుతూనే ఉన్నాడండి. ఆ అబ్బాయి కూడా ఆ చెక్కని గమనిస్తూనే ఉన్నాడు. సో ముసలాయన మళ్ళీ రెస్పాండ్ చేయలేదు. ఇంకా అబ్బాయికి ఓపిక పోయింది. నేను వారం రోజుల నుంచి మీ దగ్గర తిరుగుతూనే ఉన్నాను, నేను నాకు సమాధానం మీరు చెప్పాలని నేను ఆశిస్తున్నాను, కానీ మీరు ఎటువంటి సమాధానం నాకు ఇవ్వట్లేదు, నేను వెళ్ళిపోతున్నాను అని ఆయన తిరిగి వెళ్ళిపోతూ ఉండగా ఆ ముసలాయన అబ్బాయిని ఆపి, నేను ప్రతిరోజు నీకు సమాధానం ఇస్తున్నాను, నువ్వు నేర్చుకోవట్లేదు అని సమాధానం ఇస్తారు. అవునా, మీరు నాకు ఎటువంటి సమాధానం ఇచ్చారు అని ఆ అబ్బాయి అడుగుతాడు. సో ఈయన ఈ అబ్బాయి ఈ ముసలాయన దగ్గరకు వచ్చేంతసేపు కూడా ఆ ముసలాయన ఆ చెక్కని ఇలా కొడుతూ ఉన్నాడండి భూమిలోకి. ఫస్ట్ డే వన్ ఆ చెక్క అనేది సరిగా కూర్చోలేదు భూమిలోకి. సో ఆయన సరి చేసి కొడుతున్నాడు. అలా ఎయిట్ డేస్ కొట్టేసరికి ఆ చెక్క అనేది లోపలికి దిగి స్ట్రాంగ్గా నిలబడింది. సేమ్ అదే చెప్తాడండి ఆ ముసలాయన, నువ్వు వచ్చిన రోజు ఈ చెక్క చాలా లూజ్గా ఉంది, నేను కొట్టడం స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అలా రోజు నేను ప్రాక్ కొద్ది కొద్దిగా కొట్టంగా కొట్టంగా ఈ రోజు అది స్ట్రాంగ్గా దృఢంగా నిలబడింది. నువ్వు ఇప్పుడు నీ మైండ్ సెట్ చాలా వీక్గా ఉంది, నువ్వు చాలా బ్యాడ్ హ్యాబిట్స్కి వ్యసనాలలోకి వెళ్ళిపోయావు అనేసి నువ్వు నిన్ను నువ్వే యాక్సెప్ట్ చేయట్లేదు. ఇప్పుడు నేను నీకు ఏది చెప్పినా కూడా నీకు మంచిగా వినిపించదు, కనిపించదు అని ముసలాయన చెప్తారు. మరైతే దీనికి పరిష్కారం ఏం లేదా అండి అని అడుగుతాడు ఆ అబ్బాయి. అప్పుడు ముసలాయన అంటాడు, ఎందుకు లేదు, ఉంటుంది. ఈ చెక్కను నేను రోజు కొద్ది కొద్దిగా ఎలా అయితే స్ట్రాంగ్ చేసుకుంటూ వచ్చానో నీ జీవితంలో ప్రతిరోజు ఒక్కొక్క అలవాటుని మంచిది ఏర్పరచుకుంటూ రా. ఏది కూడా ఓవర్ నైట్లో రాదు, కానీ వన్ పర్సెంట్ ప్రోగ్రెస్ మీరు స్టార్ట్ చేసినట్లయితే తప్పకుండా నీకు సక్సెస్ అనేది కలుగుతుంది. ఆ వన్ పర్సెంట్ ప్రోగ్రెస్కి నువ్వు అలవాటు చెయ్యి. అంటే ప్రతిరోజు ఒక గుడ్ హ్యాబిట్ అంటే తొందరగా లేవడం, ఎక్సర్సైజ్ చేయడం, ఒక గంట బుక్ చదవడం. నీకు ఎలాంటి మార్పులు చేస్తే నీ లైఫ్ సక్సెస్ఫుల్ అవుతుందో దాన్ని అన్నీ ఒకే రోజే చేయమని నేను చెప్పట్లేదు. ఒక్కొక్క పర్సన్ ఒక్క పర్సంటేజ్ రోజు నువ్వు గ్రో అవుతూ వచ్చినట్లయితే నువ్వు హండ్రెడ్ డేస్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రోగ్రెస్ని అచీవ్ చేసినట్లే. సో ఏది కూడా మనకు ఓవర్ నైట్లో ఇలా తక్కువని రాదండి. మనం ప్రతిరోజు మన మైండ్ని ఒక పద్ధతిలో, ఒక రొటీన్లో మనం వాటిని తీసుకెళ్ళినట్టయితే మనం అదే రొటీన్కి అలవాటు పడతాం. మనం కాదు, మన బ్రెయిన్ అలవాటు పడుతుంది. సో అలా అలవాటు పడడానికి మనము ఒక రొటీన్ అనేది ఏర్పరచుకోవాలి. ఎలాంటి నెగటివ్ థింకింగ్ అయినా, ఎలాంటి చెడు వ్యసనాలైనా, ఎలాంటి థాట్స్ అయినా మీరు మీ కంట్రోల్ అనేది పెట్టుకోవచ్చు. ఇలాంటి రొటీన్ వింటే ఎంత బాగుంది, చక్కగా నాకు ఎవరైనా ఉండి రొటీన్ గైడ్ చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది కదండి. మీకోసమే నేను కండక్ట్ చేస్తున్నాను స్లీప్ మేనిఫెస్టేషన్ రొటీన్. ప్రతిరోజు తొమ్మిదిన్నర నుంచి పది గంటలకు నా యొక్క స్లీప్ మేనిఫెస్టేషన్ రొటీన్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది. మీరు అందులో జాయిన్ అవ్వాలనుకుంటే కంపల్సరీ నేను గ్రూప్ డిస్క్రిప్షన్లో ఇస్తున్న వాట్సాప్ గ్రూప్ని లింక్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. డైరెక్ట్గా మీరు జాయిన్ అయిపోవచ్చు. దీనికి ఎటువంటి ఫీజు కూడా లేదు. Twenty one days free sleep manifestation routine. మీరు ఎందులో భాగస్వాములు అవ్వాలనుకుంటే తప్పకుండా వాట్సాప్ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. Thank you so much.